అంటే ఒక కన్ను కాస్త పైన, ఓ కన్ను కాస్త కింద ఉంటుంది. బ్రహ్మాండంగా నవ్వుతుంది కూడా. ఎలా ఉంది? కోతిలా ఉందా, పిల్లిలా ఉందా? పాట కూడా ఓ బ్రహ్మాండంగా పాడుతుంది.
లంగా లంగా లంగా
లంగా లంగా అంటే తప్పుగా అర్థం తీసుకున్నావు. ఆ సుకుమారికి రా పలకదు. ఆ అమ్మాయిని నేను చేసుకోవాలని, నువ్వు ఇలా నవ్వుకోవాలని నీకు ఆశగా ఉంటే ఓకే, బాగా ఆలోచించుకుని చెప్పు. ఆ అమ్మాయిని చేసుకోమంటావా, ఇంత విషయం తీసుకోమంటావా? నువ్వేం చెప్తే అదే చేస్తాను. సరే అయితే.
తొలినే చేసిన పూజా ఫలము, తొలినే చేసిన పూజా ఫలము తెలిసెను నా పాలి దైవమా. తొలినే చేసిన పూజా ఫలము తెలిసెను నా పాలి దైవమా. తొలినే చేసిన పూజా ఫలము.
నీ తాపమే నాకు సాంబ్రాణి రూపము, నీ తాపమే నాకు సాంబ్రాణి రూపము. నీ భక్తి నీ శక్తి నా భుక్తి కాధారము, నీ భక్తి నీ శక్తి నా భుక్తి కాధారము. తరం పం పం తరం పం పం తరం పం హే.
తొలినే చేసిన పూజా ఫలము తెలిసెను నా పాలి దైవమా. తొలినే చేసిన పూజా ఫలము.
నీ సంబరమే నా కాపురము, నీ సమ్మతమే నా అభిమతము. నా పరిచర్యలే నీ సహచర్యము. రి సద సద పద పమ ప మరి మరి పమ పమ ద ప సదరి సదా సపాదమా. సరి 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 పని సరి, మామగారి పని సరి, నే మామగారి పని సరి. ఓ భక్తురాలమ్మ నీ పూజ మెచ్చాను, ఓ భక్తురాలమ్మ నీ పూజ మెచ్చాను, నా భార్యగా నీకు వరమునే నిచ్చాను, నా భార్యగా నీకు వరమునే నిచ్చాను. శబబ్బర్రి శబబ్బర్రి శబబ్బా. తొలినే చేసిన పూజా ఫలము తెలిసెను నా పాలి దైవమా. తొలినే చేసిన పూజా ఫలము తెలిసెను నా పాలి దైవమా. తొలినే చేసిన పూజా ఫలము.
అప్పుడే నవ్వేకు, ఇంకా ఉంది.
ఇంకేముంది, వాళ్ళ నాన్నగారు మధు గారిని అసలు నా కొడుకువే కాదు అని ఉంటారు. వెంటనే మధు గారు అయితే నేను ఎవరు కొడుకునో చెప్పండి, ఆయన దగ్గరే పర్మిషన్ తీసుకుంటానని సినిమాల్లోగా చెప్పుంటారు.
అంతే జరిగింది. ఆ తర్వాత తండ్రి కొడుకులు
విడిపోయారు. సరే, మీ ఆయనగారికి ఇంత సాహసం ఎక్కడి నుంచి వచ్చిందే?
మీ ఆయన సావాసమే.
సర్లే, సాహసం వస్తే మంచిదే గాని ఇంకే పోలిక రాకుండా ఉంటేనయ్యా.
అదేంటి అలా అంటావు? మా అన్నయ్యకేం తక్కువ?
తక్కువగాదే అమ్మా, అన్నీ ఎక్కువే. నేను ఎన్ని గిల్లి గజ్జాలు పెట్టుకున్నా ఉలకరు పలకరు, ఋషిలా కూర్చోనే ఉంటారు. ఆయన ఓర్పు చూస్తుంటే నాకే ఓర్పు పోతుంది. ఎక్కడికో వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. ఎక్కడికి నేను అడగను, ఆయన చెప్పరు. ఇక ఇంట్లో ఉన్నంతసేపు రామకోటి రాస్తున్నట్టు ఏదో రాస్తూనే ఉంటారు. మొత్తానికి ఇద్దరం మా ఇల్లు మీ ఇంటికి ఎంత దూరమో మీ ఇల్లు మా ఇంటికి అంతే దూరం అన్నట్టు ఉంటున్నాం.
అలా ఎందుకు ఉండాలి? నువ్వు ఆయనకు దగ్గర అనుకుంటే ఆయన నీకు దగ్గర అవుతారు.
చూడు, అక్కర్లేని వాళ్ళని పిలిచి మీద పట్టం అడుక్కోవటం నాకు ఇష్టం లేదు. నీ ఆత్మార్పణ సిద్ధాంతం నాకు వంట పట్టదు బాబు. మా ఆయన అలా ఉండటమే నాకు ఇష్టం. ఎందుకనంట, మా ఆయన అసలైన మొగాడు. మొగాడన్నవాడు తన భార్య ఒక పశువుగాను బానిసగాను ఉండటానికి ఒప్పుకోడు. ఒక వ్యక్తిత్వం ఉన్న మనిషినే పెళ్లి చేసుకుంటాడు. మేమిద్దరం అలా సమయోచితులుగా ఉండటమే నాకు సరదా.
మొత్తం మీద సంతోషంగా ఉన్నారు, అంతే చాలు.
చీటికి మాటికి పోట్లాడుకుంటాం. అసలు నిజం చెప్పాలంటే ఏ భార్యాభర్తలు పోట్లాడుకోరు, ఎవరి ఆత్మాభిమానం వాళ్ళది.
ఏవోనమ్మా, మొగుడు పెళ్ళాల మధ్య ఆత్మాభిమానం అన్నది ఇంతవరకు నాకు అర్థం కాలేదు. కోరిన వరాలు ఇవ్వలేదని దేవుణ్ణి పూజించడం మాంటావా? అలా పూజించడమే ఆత్మార్పణ.
అమ్మో, నీ ఆత్మ అర్పణ నాకు అంతకంటే అర్థం కాలేదు, నన్ను వదిలేయమ్మా. క్లబ్ టైం ఎంత వస్తాను.
క్లబ్ లో కూడా చేరావా?
ఏంటి క్లబ్లో కూడా చేరామని అడుగుతున్నా, పెద్ద తప్పు చేసినట్టు. లేడీస్ క్లబ్బేలే, ఏదో టైం పాస్ అవటానికి వస్తాను. అయ్యో, నా బ్యాగ్ మర్చిపోయాను.
అయ్యో నా బుక్.
సారీ, వస్తాను. ఏమండి పిలిచారట?
అవునమ్మా, ఈసారి మన క్లబ్ వార్షికోత్సవానికి మన నెంబర్సే సరదాగా ఓ నాటకం ఆడాలనుకుంటున్నాం. కానీ ఏ నాటకం చూసినా మగ వేషాలు ఎక్కువగా ఉంటున్నాయి.
మన మగ వేషాలు వేస్తే బాగుండదు కదా.
కరెక్ట్.
ఎవరైనా మంచి రైటర్ చేత అన్ని ఆడవేషాలే ఉండేట నాటకం రాయిస్తే సరే.
ఐడియా బాగానే ఉంది, కానీ అలా రాసే రైటర్ దొరకొద్దు మనకి.
ఎందుకు లేరు, చక్రపాణిని ఒక గొప్ప రైటర్ ఉన్నారండి.
ఆయన నీకు తెలుసా?
తెలుసంటే బాగానే తెలుసు, ఆయన చేత రాయిస్తానండి.
ఓహో, ఇంకేం, చాలా thanks అమ్మా, అందుకే పిలిచాను.
అందుకే పిలిచారు. ఓకే అండి.
అది ఒక తమాషా. నేను పత్రికల్లో రాస్తానని, నా పేరే చక్రపాణి అని తనకు తెలియదు. తను చక్రపాణి ఎప్పుడూ పొగుడుతూ ఉంటుంది, నేనేమో విమర్శిస్తాను. వాడు ఒక రైటర్ కాదని, కథలన్నీ కాపీ కొడతాడని, అనాకాని రైటర్ని నేను తిడుతూ ఉంటాను. ఆవిడికి బుస్సుమని కోపం వస్తుంది. అది నాకు ఎంటర్టైన్మెంట్. ఈ ఎంటర్టైన్మెంట్ పోకూడదని నేను నిజాన్ని రివీల్ చేయలేదు. ఇదిగో, నిన్న ఒక తమాషా జరిగింది తెలుసా?
ఏమిటి?
నేను చక్రపాణిని అడ్మైర్ చేస్తూ ఓ ఉత్తరం రాసింది. నేను నిన్న దానికి సమాధానం రాశాను.
బాగుందనయ్య, ఇద్దరు ఒకే ఇంట్లో ఉంటూ ఒకరికి తెలియకుండా ఒకరు ఉత్తరాలు రాసుకుంటున్నారన్నమాట.
నాటకాల బుద్ధి ఎక్కడ పోతుంది? బయట ఆడమని ఇంట్లో ఆడుతున్నావు అన్నమాట.
ఎరా జోక్ చేస్తున్నావా? నువ్వు పెళ్ళాం దగ్గర ఆడడం లేదా? ఏమ్మా నువ్వేం అనుకోవద్దు. రై, ఈ ప్రపంచంలో పెళ్ళాం దగ్గర నాటకం ఆడని మొగుడు ఎవడున్నారా చెప్పు. నువ్వు ఆడవా? ఏమ్మా ఆట చెప్పు చెప్పు.
సరళ, హలో.
హాయ్ చిలక.
అరే మీరు ఇక్కడే ఉన్నారా? సరళ, ఇన్నాళ్ళకి మీ అన్నయ్య ముఖం కలకలలాడుతుంది చూసావా? ఏమిటి ముగ్గురు కబుర్లు చెప్పుకుంటున్నారా?
ఏమీ లేదు, ఆ చక్రపాణి కథల గురించి మాట్లాడుకుంటున్నాం.
ఇది నువ్వు ఆయన కథలు చదువుతున్నావా?
చదవడమా? నేను ఆఫీస్కి వెళ్ళగానే పుస్తకం పట్టుకుందంటే తిరిగి వచ్చేదాకా వదలదు.
పొదలనివ్వడు, అంత బాగా రాస్తారు. ఈ మధ్య నేను ఆయనకు ఉత్తరం రాశాను, బదులు కూడా వచ్చింది.
ఏం రాశాడు? ఏం రాశాడు?
చదువుతాను ఉండండి. శ్రీమతి దుర్గా ప్రసాద్ గారికి మీ ఉత్తరం అందింది. మీ అభిమానానికి చాలా కృతజ్ఞుణ్ణి.
మీ భర్త కూడా ఒక రచయితని, ఆయన రచనలు ఏ పత్రికలోనూ పడటం లేదని ఆయన మీద మీకున్న అసంతృప్తిని తెలియజేశారు. మన దేశంలో ఎందరో మహాకవులు, మహారచయితలు అలా మరుగున పడి ఉన్నారు. మీ భర్త కూడా ఒక మహారచయిత అయి ఉంటాడు. ఎప్పుడో ఒకప్పుడు తప్పకుండా వెలుగులోకి వస్తాడు. సర్లేండి. చూసారా, మీరేమో ఆయన కాపీ రైటర్ని తీసి పారేస్తున్నారు, ఆయన మిమ్మల్ని గొప్ప రచయిత అని మెచ్చుకుంటున్నారు. అదే ఆయన గొప్పతనం.
గొప్పతనమే. నన్ను గొప్పాడు చేసి అతను గొప్పాడైపోయాడు. ఏడ్చాడు, ఏడ్చింది.
ఏడ్చిందో ఏడ్చాడో ఆయన గొప్ప మనిషే అన్నట్టు మా క్లబ్ యానివర్సరీకి ఆయన చేత ఒక నాటకం రాయిస్తున్నాం. ఆ బాధ్యతంతా నాకే అప్పగించారు తెలుసా?
పాపం, ఇక ఆ కథ వచ్చినట్టే.
అయ్యో, ఎందుకలా మూసి పెట్టుకుంటారు? నేను ఎప్పుడైనా మీ కాగితం ముక్క ఒకటి చూసానా లేకపోతే చదివానా?
నువ్వు చదివింటే నా బండారం ఎప్పుడో బయటపడి ఉండేది. సరే కానీ మరి ఎప్పుడు చక్రపాణి, ఆ చక్రపాణి నాటకం రాసి నీకు పంపించాడా?
రాయటం అయిపోయింది, రేపే పంపిస్తానని నిన్నే ఉత్తరం రాశారు.
వాడి మొహం వాడే రాస్తాడు, రాసి ఈ పాటికి పంపించుండు.
ఏమండి, నాకు తెలియక అడుగుతాను, ఆయనంటే మీకు ఎందుకు అంత అసూయ?
అసూయ వాడికి రాయడమే చేస్తాడు, వాడంటే అసూయ ఒకటి.
ఏమిటి ఆయనకు రాయ?
మరి
మీరు కాఫీ తీసుకోండి బాబు,
ఇదిగో ఆ సింహాన్ని పంపించు.
పంపిస్తాను.
దుర్గా దుర్గా, నువ్వు కొంచెం హెల్ప్ చేయాలి.
ఎందుకే?
దివ్య నెక్లెస్ కొనుక్కుంటుందట, నువ్వు వచ్చి సెలెక్ట్ చేయాలి.
తనకు కావాల్సింది తను కొనుక్కుంటుంది, మధ్యలో నా సెలక్షన్ ఏమిటి?
అదేమిటి, నీకు లేటెస్ట్ ఫ్యాషన్స్ తెలుసని అడుగుతున్నావు.
అయ్యో, నాకేం తెలుసు.
అదేం కుదరదు, నువ్వు రావాల్సిందే. అవునే, రావాల్సిందే, రావే.
వస్తాను.
ఏంట్రా ఎందుకు వెళుతుంది?
ఏంటో స్కూల్లో గొడవ చూపించమ్మా.
ఏమిటమ్మా ఇది?
డాడీ, నా ఫ్రెండ్ లలిత నేను ఫైటింగ్ చేసినప్పుడు కింద పడేసి నన్ను కొట్టింది. కింద పడ్డాక గాజులన్నీ పగిలిపోయి గుచ్చుకుని రక్తం వచ్చింది చూడు డాడీ.
అరే
నేను ఏడుస్తున్నప్పుడు ఆ లలిత లేదు, నాకు బంగారు గాజులున్నాయి నీకు లేవు అని వెక్కిరించింది. డాడీ, నాకు కూడా బంగారు గాజులు చేయించవా?
అలాగేనమ్మా, చేస్తా.
చిన్నబాబు, 6 నూరైనా 106 అయినా చిన్నమ్మకి బంగారు గాజులు చేయించాలి.
సరేలేరా, ముందు పాపను తీసుకెళ్ళి ఆయింట్మెంట్ ఏదైనా వెయ్యి.
అయ్యా, చిన్నమ్మ గారికి బంగారు గాజులు.
ఏమండి?
ఏ దుర్గా,
ఏం లేదు, ఒక చిన్న మాట చెప్తాను, వింటారా?
చిన్న మాట ఏమిటి, పెద్ద మాట చెప్పు.
వినే ముందు ఇదేమిటో చూడండి.
ఏంటి?
ఇదేమిటి ఆర్డర్ బిల్లు 4000?
నేను నెక్లెస్ ఒకటి ఆర్డర్ ఇచ్చాను.
నెక్లెస్? అంత అవసరమే వచ్చింది?
అవసరం వచ్చి కదండి. మీకు తెలుసు నగలంటే నాకు అంత ఇంట్రెస్ట్ లేదని. అయినా తప్పలేదు. మా క్లబ్ సెక్రటరీ విజయ నగలు కొనటానికి వెళ్తూ నాకేదో పెద్ద లేటెస్ట్ ఫ్యాషన్స్ తెలుసని తనతో రమ్మంది. మేము నలుగురు ఫ్రెండ్స్ కలిసి వెళ్ళాం. అక్కడ నేను ఒక నెక్లెస్ సెలెక్ట్ చేశాను. అది బాగుందంటూ తలా ఒకరు ఆర్డర్ ఇస్తూ నన్ను ఇవ్వమన్నారు. నేను తప్పించుకుందామని ఎంతో ప్రయత్నించాను, కానీ అందరూ చేరి నన్ను బలవంత పెట్టేశారు. ఏమండి, ఇన్నేళ్లలో మిమ్మల్ని ఏమీ అడగలేదండి.
నువ్వు అడగక్కర్లేదు దుర్గా, ఉంటే నిలువెత్తున బంగారమే తొడిగేసేవాడు. కానీ నా పరిస్థితి నీకు తెలుసు.
ఫోన్లేండి, అంత కష్టంగా ఉంటే మా పుట్టిన నుంచే తెప్పించుకుంటాను.
దుర్గా, నీ ఆత్మాభిమానానికి అర్థమేమిటో తెలియకుండా ఉంది. నా దగ్గరేనా నీ ఆత్మాభిమానం? నీ తల్లిదండ్రులు డబ్బు అడగడంలో లేదా?
ఎందుకు లేదు, చచ్చేటంత ఉంది. కానీ జరగనప్పుడు ఏం చేయమంటారు?
అది ముందే ఆలోచించుకోవాల్సి.
నిజమే, ఆలోచించవలసిందే. తొందరపడ్డాను. ఇప్పుడు నన్ను ఏం చేయమంటారండి? మాకంత స్తోమత లేదు, సంపాదన లేదని ఇచ్చిన ఆర్డర్ని క్యాన్సిల్ చేయమంటారా? ఫ్రెండ్స్ నలుగురిలోనూ నన్ను చులకనమ్మంటారా?
దుర్గా, దుర్గా, ఎందుకని ఆవేశపడతావు? నువ్వు నలుగురిలో చులకనైతే అది నాకు మాత్రం అవమానం కదా. సరే, నేనే ఎలాగో సర్దుకుంటాను.
Thank you, thank you very much.
నీకు కావాల్సింది జరిగితే ఇలాగే.
ఇప్పటికే లెక్క శానా శానా పెరిగిపోయింది సార్. ఇచ్చింది చెల్లు వేయండి, మళ్ళీ తీసుకోండి. అంతేగాని ఆ లెక్క అట్టానే పెట్టి మళ్ళీ 7,000 కావాలంటే వీలు లేదు సార్.
అది కాదు సేఠ్, మీ అప్పు త్వరలోనే తీరుస్తాను. ఈ ఒక్కసారికి నా పరువు కాపాడండి.
ఏదో పరువు గిరువు అంటున్నారు, ఏమిటో.